BR న్యూస్కి స్వాగతం. ఈరోజు 17/3/2025 మార్టూరు మండలంలో నిర్వహించబడిన 10వ తరగతి పరీక్ష కేంద్రాల్లో మార్టూరులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల, రాయల్ హై స్కూల్, చైతన్య హై స్కూళ్లను మండల విద్యాశాఖ అధికారి వసరాం నాయక్ సందర్శించి పరీక్షల నిర్వహణ తీరును మరియు వసతులను పరిశీలించారు. మండలంలోని మొత్తం 5 కేంద్రాలకు గాను 55 మంది ఉపాధ్యాయులు ఇన్విజిలేటర్లుగా వ్యవహరించగా, 957 మంది విద్యార్థులకు గాను 948 మంది విద్యార్థులు హాజరు కాగా, 9 మంది విద్యార్థులు గైర్హాజరైనట్లు మండల విద్యాశాఖ అధికారి ఓ ప్రకటనలో తెలియజేశారు.